Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇవాళ మేము tasty and crispy snack recipe కచోరీలు చేస్తున్నాము. ఈ కచోరీలలో చాలా రకాలు ఉన్నాయండి. ఆనియన్ కచోరీ అని, బఠానీ కచోరీ అని, ఆలు కచోరీ అని, ఇలా నాన్ వెజ్ని కూడా స్టఫ్ చేసి చాలా రకాలుగా చేస్తూనే ఉంటారు. అందులో the best and tasty బఠానీ కచోరీని ఇవాళ మనం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఇవి పైన క్రిస్పీగా, లోపల స్పైసీ అండ్ టేస్టీ స్టఫింగ్తో సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ విధంగా మీరు బఠానీ కచోరీ చేస్తే బయట షాప్లోలా టేస్టీగా, క్రంచీగా, లేయర్స్ లేయర్స్గా వస్తాయి. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేసి మీ వాళ్ళకి ఈవినింగ్ టైంలో సర్వ్ చేయండి. ఆ సాయంత్రాన్ని ఆనందంగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒకటిన్నర కప్పు మైదా, రెండు స్పూన్లు నెయ్యి, అర స్పూన్ వాముని ఈ విధంగా రెండు చేతుల మధ్యలో క్రష్ చేసి వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా ఈ నెయ్యి అంతా పిండికి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని అందులోనే కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా బాగా పిండి ముద్దని చేసుకొని ఆ తర్వాత దీన్ని ఒక టేబుల్ పైన పెట్టి నీట్ చేసుకోవాలి. ఇలా బాగా ప్రెస్ చేస్తూ నీట్ చేసుకుంటే పిండి ఇంకాస్త సాఫ్ట్గా అయ్యి కచోరీలు క్రిస్పీగా అండ్ లేయర్స్ లేయర్స్గా వస్తాయి. ఇలా నాలుగైదు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకొని బౌల్లో పెట్టేసి పైన నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టి ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఈలోపు ఇందులోకి స్టఫింగ్ కోసం ప్యాన్లో ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలను ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇంగువ వేసి బాగా అలా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి అలాగే అల్లం పేస్ట్ని టూ టేబుల్ స్పూన్స్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యేలోపు ఒక బ్లెండర్ జార్లో ఒకటిన్నర కప్పు బఠానీ వేసి కచ్చా పచ్చాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని ప్యాన్లో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ పంచదార, ఒకటిన్నర టేబుల్ స్పూన్ శనగపిండి వేసి వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా నాలుగైదు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా అడుగంటకుండా బాగా కుక్ చేసుకొని ఈ టైప్లో ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన పిండిని తీసుకొని దీన్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా డివైడ్ చేసుకొని కాస్త అలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిలో దాన్ని తీసుకొని పొడిపిండి చల్లుతూ షీట్ రోల్ చేసుకోవాలి. ఇలా ఈవెన్గా ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని పైన నెయ్యి అప్లై చేసుకొని అలాగే కాస్త పొడి పిండిని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ దీనిపైన నెయ్యి అప్లై చేసి పొడి పిండిని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దీన్ని చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అప్లై చేసేసి పొడి పిండిని స్ప్రింకిల్ చేసుకొని చూపించిన విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రోల్ చేసుకొని టూ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలాగే మిగతా పిండిని కూడా తయారు చేసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకోవాలి. వీటిలో ఒకదాన్ని తీసుకొని ఇలా చూపించిన విధంగా లైట్గా రోల్ చేసుకోవాలి. ఈ సైజ్ మందంలో రోల్ చేసుకొని ఇందులోనే బఠానీ స్టఫింగ్తో స్టఫ్ చేసుకోవాలి. ఇలా బఠానీ స్టఫింగ్ని పెట్టేసి ఎడ్జెస్ అన్నిటినీ కూడా ఒక దగ్గరికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా స్టఫ్ చేసుకొని కాస్త అలా ప్రెస్ చేసేసుకోవాలి. కచోరీ లేయర్స్ అనేవి ఎంత నీట్గా వచ్చాయో కదా. ఇలాగే మిగతా వాటన్నిటినీ కూడా స్టఫ్ చేసి ఒక ప్లేట్లో ఉంచాలి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా ఈ మాత్రం వేడిగా ఉన్న ఆయిల్లో తయారు చేసుకున్న కచోరీలని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కచోరీలు పైకి తేలి పొంగేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, ఈ విధంగా కచోరీలు పొంగాక మరోవైపుకి తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగతా కచోరీలన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లో సర్వ్ చేశాం. చూడండి, కచోరీలు ఎంత పర్ఫెక్ట్గా లేస్ లేస్గా వచ్చాయి కదా. వీటిని తుంచి చూస్తే లోపల స్టఫింగ్ కూడా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది కదా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మా వాళ్ళైతే ఈ కచోరీలని చాలా బాగా ఇష్టపడ్డారు. మీరు కూడా ఈవినింగ్ స్నాక్స్లో ఇలా సింపుల్గా ఒకసారి చేసి చూడండి, తప్పకుండా లైక్ చేస్తారు. వీటిలో స్టఫింగ్ని మార్చి రకరకాల కచోరీలను చేస్తూ ఉంటారు. నాన్ వెజ్ కూడా చేసుకోవచ్చు. అవన్నీ కూడా నేను మీకు ఈసారి వీడియోస్లో చేసి చూపిస్తాను.
ఆల్రెడీ మన ఛానల్లో ఆనియన్ కచోరీ కూడా చేసి చూపించాము, అది కూడా చాలా టేస్టీగా ఉందండి. కావాలనుకునే వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి ఫాలో అయిపోండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చేయండి. తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.